ఈ సాయంత్రం టీవీకి స్వాగతం. తనకు ఓటు వేసి భారీ మెజారిటీతో గెలిపించిన ప్రజలకు కృతజ్ఞతలు తెలుపుకుంటూ వారి సమస్యలు అడిగి తెలుసుకుని సాధ్యమైనంత వరకు వారికి సహాయం చేయాలనే ఉద్దేశంతో రచ్చబండ కార్యక్రమం చేపట్టినట్లు bapatla ఎంపీ తెన్నేటి కృష్ణప్రసాద్ చెప్పారు. శుక్రవారం వేమూరు నియోజకవర్గం భట్టిప్రోలు మండలం ఐలవరం గ్రామంలో రచ్చబండ కార్యక్రమాన్ని నిర్వహించారు. మొదటిగా గ్రామంలో నడుచుకుంటూ తిరిగి ప్రజల సమస్యలను అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా మహిళలతో మాట్లాడుతూ స్త్రీ శక్తి పథకంపై మహిళల అభిప్రాయాలను అడిగి తెలుసుకున్నారు. మహిళలు అందరూ ఈ పథకం పట్ల ఆనందం వ్యక్తం చేశారు.
ఆ, స్త్రీ స్త్రీ శక్తి స్త్రీ శక్తి బాగుందా? స్త్రీ శక్తి వాడని వాళ్ళు ఎవరు ఇక్కడ? అందరు వాడారా? అందరూ అందరు బస్ ఎక్కారా? బస్ ఎక్కినప్పుడు టికెట్ కొట్టారా? జీరో. దాన్ని డబ్బులు ఛార్జీ చేశారా? చేయలేదు కదా. ఓకే. గుంటూరు నుంచి గుంటూరు నుంచి ఇక్కడ వరకు వస్తారా? ఫ్రీ. అరే మీరు బాగున్నారు కదా. ఏమండి, మీకు మీ దగ్గర డబ్బులు తీసుకుంటున్నారా? ఏమి మీరు బస్ ఎక్కితే డబ్బులు తీసుకుంటున్నారా? మీకు కూడా తీసుకోవట్లేదా?
ఆయనే ఆయనే కండక్టర్ సార్.
కాదు, మీరు ఆ, మీరు కండక్టరా?
కండక్టర్ అండి సార్. డిపార్ట్మెంట్గా మేము తీసుకుంటున్నాం.
మీకు మీకు డ- ఆ. ఆ, అందుకే మీరు సో మీకు డబ్బులు తీసుకుంటున్నారు. గుంటూరు నుంచి ఇక్కడికి వస్తే ఇంకెంత అవుతుంది? డెబ్బై రూపాయలు. మీకు కానీ జీరో కదా, ఇప్పుడు మీరు కట్టట్లే కదా. అంటే మీరు ప్రతిరోజు రెండు సార్లు డెబ్బై రూపాయలు మీరు సేవ్ చేస్తున్నారు. అప్ అండ్ డౌన్ నూట నలభై రూపాయలు మీకు సేవ్ అవుతుంది. ఎంత బ్రహ్మాండమమ్మ. ఎవరు ఇది ఇచ్చింది స్కీము? చంద్రబాబు నాయుడు గారా? ఆ? ఆ, కూటమి ప్రభుత్వం బ్రహ్మాండంగా చాలా బాగుంది, మంచి ప్రభుత్వం కదా.
అనా మాణిక్యారావు మూల్పూరు.
ఆ, నమస్తే అమ్మా, నమస్తే. Thank you. సంతోషంగా ఉండండి, మీ దీవెనలు మాకు కావాలా. ఆ, మీరు దీవిస్తూ ఉండండి. Thank you, thank you. Guntur నుంచి వస్తారా? ఆహా. ఆహా. ఓకే, గుడ్ గుడ్ గుడ్, బాగా.